ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో నరదృష్టి నివారణ కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, జ్యోతిష్య అభిమానులకు, సనాతన ధర్మ సంరక్షకులు అందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర చైత్రమాస శుద్ధ బహుళపక్ష ఆదివారం అమావాస్య సందర్భంగా అందరిపైనను ఆ కాలభైరవుడి యొక్క కృప కటాక్ష వీక్షణ ఉండాలని కోరుకుందాం. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో ఏడాది తర్వాత రవి సంచార స్థితి, వృషభ రాశిలో దేవగురు బృహస్పతి చివరార్ధ సంచార స్థితి, కర్కాటక రాశిలో కుజ భగవానుడు నీచ భంగ రాజయోగ సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, మీనరాశిలో చతుర్గ్రహ సంచార స్థితి, బుధ భగవానుడు, శుక్ర భగవానుడు, శని భగవానుడు, రాహు భగవానుడు సంయోగ సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. మేషరాశి వారు ఈ ఆదివారం అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా అశ్విని నక్షత్రంలో 4 పాదాలు, భరణి నక్షత్రంలో 4 పాదాలు, కృతికా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే మేషరాశి. మేషరాశిలోనే ఏడాది తర్వాత రవి భగవానుడు సంచారం చేయడం చాలా విశేషం. కనుక కోర్టు సమస్యలు, అప్పుల బాధలు, అనవసర ప్రయాణాలు, చీకులు, చింతలు, ఇంట్లో వాళ్ళతో మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అప్పుడు మేషరాశి వారు ఎక్కువ శాతంగా ఏకాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయడము, తీర్థయాత్రలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనాలి అనేటువంటి ఈ ఆలోచన చాలా మంచిదని చెప్పి కూడా గమనించాలి. రెండవ స్థానంలో 12 సంవత్సరాల తర్వాత చివరి రోజుల్లో దేవగురు బృహస్పతి సంచార స్థితి అవుతుంది. కనుక ఇలాంటి కాల సమయంలో శ్రీ మేధాదక్షిణమూర్తి స్వామిని స్మరణ చేయడం వలన ఆధ్యాత్మిక చింతన, భక్తి కార్యక్రమాల్లో అద్భుతమైన విజయం మేషరాశి వారి సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి. అలాగనే నీచభంగ రాజయోగ సంచార స్థితిలో కుజుడు సంచారం చేయడం వలన వీలైనంత వరకు ఈ శనివారం శనిత్రయోదశి, ఆదివారం అమావాస్య సందర్భంగా దూర వాయు జల ప్రయాణాలకు దూరంగా ఉండండి. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అన్నట్టుగా మేషరాశి వారు తప్పక పాటించి తీరాలి సుమా. వ్యయంలో బుధ భగవానుడు, శుక్రభగవానుడు, శని రాహుల సంచార స్థితి ఉంది. ఏలనాటి శని ప్రారంభం అయిన తర్వాత మొట్టమొదటిసారిగా వచ్చేటువంటి శని త్రయోదశి కారణం వలన వీలైతే పెసరలు, బొబ్బర్లు, మినుములు, నల్ల నువ్వులను దానం చేస్తే యోగదాయకం. వీలైనంత వరకు ప్రతి శనివారం పూట ఉపవాస దీక్షను ఉండడం, కుక్కలకు సాధువులకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం యోగదాయకం. ఆదివారం అమావాస్య పూట వీలైనంత వరకు మీరు మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి. మౌనము అనేటువంటిది పెద్ద ఆయుధం. అంటే చిన్న చిన్న మాటలు ఆవేశానికి వెళ్ళి పెద్ద పెద్ద మాటలుగా మారుతూ ఉంటాయి. ఇలాంటి కాల సమయంలో మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు అన్నట్లయితే అశ్విని నక్షత్ర జాతకులు ఒక తెల్లటి గుమ్మడికాయలో తెల్లావాలు 7 రంగులు కలిపినటువంటి దాంట్లో వేసి, అంటే రంగులు కలిగినటువంటి కుంకుమను పసుపును వేసి దిష్టి తీసి బయట వేయడం వలన వారికి చిత్రవర్ణంలో అద్భుతమైన విజయం కలుగుతుంది. భరణి నక్షత్ర జాతకులకు గుమ్మడికాయలు తెల్లటి సున్నాన్ని వేసి దిష్టి తీసి బయట వేయాలి. కృత్తికా నక్షత్ర జాతకులకు చారడంత కుంకుమను వేసి దిష్టి తీసి బయట పడేయడం వలన రుణ, రోగ, శత్రు సమస్యలు సమసిపోతాయి. అలానే ఓవరాల్గా ఈ మేషరాశి జాతకులందరికీ కూడా పూజామందిరంలో ఒక కుష్మాండ దీపాన్ని ఏర్పాటు చేయడం, వీలైనంత వరకు పసుపు రంగు లేక ఎరుపు రంగారో వస్త్రాలు ధరింపచేయడం, సూర్య నమస్కారం చేయడం, తెల్ల జిల్లెడు వృక్షం దగ్గర దీపం పెట్టడం, ప్రదక్షిణ చేయడం వలన మేషరాశి వారికి ఉండబడినటువంటి ఈ కోర్టు సమస్యలు అయ్యుండొచ్చు, ఆర్థిక సమస్యలు అయ్యుండొచ్చు, ఉద్యోగ సమస్యలు అయ్యుండు, అనేక రకాల సమస్యలకు ఈ చిన్న రెమెడీ ద్వారా అద్భుతమైనటువంటి చేర్పులు మార్పులు కలుగుతాయని చెప్పి కూడా గమనించాలి.